హలో అండి, welcome to tasty vibe. మీకు మోకాలు నొప్పులు ఉన్నాయా? ఎముకలు బలహీనంగా అనిపిస్తున్నాయా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. మన తాతమ్మల కాలం నుంచి వాడుతున్న ఔషధ గుణాల నల్లేరు పచ్చడిని ఈరోజు చాలా స్పెషల్గా చేసుకుందాం. నల్లేరు అనేది అడవుల్లో సహజంగా పెరిగే ఒక ఔషధ మొక్క. ఇది ముఖ్యంగా ఎముకల బలం, జాయింట్ పెయిన్, బ్యాక్ పెయిన్లకు చాలా ఉపయోగపడుతుంది. అందుకే దీన్ని ఆహారంలో పచ్చడి రూపంలో తీసుకుంటే మరింత లాభం. ఇప్పుడు ఇంత హెల్దీ అయిన nalleru pachadi ఎలా చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ముందుగా నల్లేరు కాడలను సేకరించి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలంటే ముందుగా చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఎందుకంటే చాలా దురదగా ఉంటుంది. అలా కాకుండా చేతులకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పక్కకి నారలాగా వస్తుందండి, దీన్ని మెల్లిగా తీసేయాలి. ఇదంతా చక్కగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఫ్రెష్గా తరిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఇందులోకే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కొద్దిసేపు బాగా వేగనివ్వాలండి. పచ్చిమిర్చి మీ రుచికి సరిపడా వేసుకోండి. చూడండి, ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ చక్కగా వేయించుకోవాలండి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. నువ్వులు కూడా బాగా వేగేటట్టు కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను 2 పెద్ద సైజ్ టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా బాగా మగ్గిపోయేటట్టు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరు ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ నల్లేరుని తినేటప్పుడు కూడా దురద రాకుండా ఉండాలంటే చాలా చక్కగా వేయించుకోవాలండి. మొత్తం ఫుల్గా వేగేటట్టు స్టవ్ని లోలో పెట్టుకొని వేయించుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, అన్నీ బాగా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లారేదాకా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ బాగా చల్లగా అయిపోయిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఆవాలను కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పోపు రెడీ చేసుకోవాలండి. చూడండి, మనకు పోపు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మన నల్లేరు పచ్చడిలోకి మన పోపును కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన nalleru pachadi రెడీ అయిపోతుంది. ఈ నల్లేరు పచ్చడిని అన్నంతో కానీ, రాగి సంగటి లేదా జొన్న రోటీతో కానీ తింటే రుచి కూడా ఆరోగ్యం కూడా డబుల్ అవుతుందండి. ఈ పచ్చడిని వారానికి 1 లేదా 2 సార్లు తీసుకుంటే ఎముకల బలం పెరుగుతుంది, జాయింట్ నొప్పులు తగ్గుతాయి. ఇలాంటి ఔషధ గుణాలు వంటలు ఇంకా కావాలంటే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్కి చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారండి. ఇక ముందు కూడా అలాగే మన ఛానల్లోని వీడియోలన్నింటినీ చూస్తారని ఆశిస్తూ ఇంకో మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.